చూస్తున్న మీ అందరికీ శుభములు కలుగునుగాక. లూకా సువార్త 1వ అధ్యాయము 8వ వచనము నుండి 25వ వచనము వరకు కూడా ఇద్దరు భార్యాభర్తల సంఘటనను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అతని పేరు జకరియా, అబియా వంశమునకు చెందిన వ్యక్తి. అహరోను సంతతిలో 24 వంశములుగా విభజించబడిన 8వ క్రమానికి చెందిన వ్యక్తి ఈ జకరియా. తన భార్య పేరు ఎలిజబెత్. ఆమె యాజక వంశము నుంచి వచ్చిన వ్యక్తి. వీరిద్దరూ దేవుని ఆజ్ఞలను నెరవేర్చటములో చాలా నమ్మకస్తులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఒకరోజు జకరియా తన క్రమమును చొప్పున యాజక ధర్మమును చేస్తున్నప్పుడు దేవుని దూత ప్రత్యక్షమై ఒక శుభవార్త చెప్పాడు. దేవుని సన్నిధిలో మనము క్రమమైన రీతిలో మనం చేసిన పనిని బట్టి తప్పక ఒకరోజు ఆయన దగ్గర నుంచి ఒక శుభవార్తను మీరు వినబోతా ఉన్నారు. వృద్ధాప్యము వచ్చినప్పటికీ కూడా వారు క్రమమైన జీవితాన్ని జీవించటము మానలేదు. అక్రమమైన దాని వైపు వెళ్ళడానికి వారు హృదయాలు సిద్ధము చేసుకోలేదు. కాబట్టే వృద్ధాప్యములో వారి గర్భాన్ని తెరవడానికి దేవుడు కృప చూపించాడు. ధూపము వేసే సమయములో ప్రజలందరూ కూడా బయట నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. సమూహముగా మనము చేసిన ప్రతి ప్రార్థన దేవుడు వెంటనే జవాబును ఇవ్వగలుగుతాడు. దేవుని సన్నిధిలో ఐక్యముతో చేసిన ప్రార్థన, ఏక మనస్సుతో చేసిన ప్రార్థన, సమాధానంతో చేసిన ప్రార్థనకు దేవుడు తప్పక ఫలితాన్ని ఆయన ఇవ్వగలుగుతాడు. ధూపము వేసే సమయంలో దేవుని దూత కనబడటముతో భయపడ్డాడు జకరియా. దైవశక్తి ముందు మానవుని శక్తి బలహీనమైనది గనుక సహజంగా భయపడుతూ ఉంటాము. దేవుని దూత అక్కడ చెప్పిన మాట, జకరియా నీ ప్రార్థన వినబడింది అని అన్నాడు. యాళ్ల తరబడి వారు ప్రార్థన చేసిన ప్రార్థన దేవుడు పెడచెవిని పెట్టలేదు. ఆ ప్రార్థన దేవుడి సన్నిధికి వెళ్ళింది. నీ ప్రార్థన వినబడింది, నీకు ఒక బిడ్డ పుట్టబోతా ఉన్నాడు. ఒక శుభవార్త దూత నోట నుంచి వచ్చింది.
ఏళ్ల తరబడి ఒకవేళ మీరు ఏ అంశము కోసమైనా, ఏ సమస్య కోసమైనా, ఏ శుభకార్యము కోసమైనా ప్రార్థన చేస్తున్నారేమో, ఏళ్ల తరబడి చేసిన ప్రార్థన దేవుడు నిరర్ధకము చేయడు. క్రమమైన జీవితమును కలిగి ఉండి దేవుడికి నమ్మకస్తులుగా ఉండండి. ఆయన ఒక శుభవార్త మీ కొరకు వినిపించబోతా ఉన్నాడు. యోహాను జీవితము ఒక ప్రత్యేకమైన జీవితముగా దేవుడు ఎంచాడు. పవిత్రతతో జీవించాలని దేవుడు ఆశపడ్డాడు. అతని పుట్టుక అనేక మందికి ఆనందాన్ని కలిగి చేసింది. దేవుడు మన దగ్గర నుంచి ఆశపడేది పవిత్రత. మనము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆనందాన్ని కలుగు చేసేవారిగా మారాలి. దేవుని దూత చెప్పిన మాటకు అపనమ్మకము కలిగి ఉండి ఇది ఎలాగూ జరుగుతుంది అని అన్నాడు. అపనమ్మకమునకు జకర్యాకి మూగవాడిగా మార్చబడ్డాడు. దేవుడి దగ్గర మనము అపనమ్మకము కలిగి ఉంటే మౌనము శూన్యము తప్ప మరి ఏమీ మిగలదని జ్ఞాపకం చేసుకోవాలి. ఎలిజబెత్ అంటున్న మాట, నా ప్రజల ముందు నా నిందను దేవుడు తొలగించి ఉన్నాడు. ఎక్కడ నింద పాలయ్యిందో, ఎక్కడ తలదించుకుందో ప్రభువారు అక్కడే తన తలను పైకెత్తి ఉన్నాడు. కారణం జకర్యా క్రమము, కారణం ఎలిజబెత్ జకర్యా కలిసి దేవుని ఆజ్ఞలను వారు తూచా తప్పకుండా నెరవేర్చటము బట్టి వారిలో నీతి కనబడుతుంది, వారిలో నిరీక్షణ కనబడుతుంది, వారిలో దేవుని యందు భయము భక్తి కనబడుతూ ఉంది. అటువంటి వారిగా మనం మారటకు ఇష్టపడదాం. దేవుడి దగ్గర నుంచి మీకు ఒక శుభవార్త రాబోతా ఉంది. అది మీ జీవితాలను గొప్ప మార్పును, సంతోషాన్ని కలుగు చేయబోతా ఉంది. అట్టి కృప యేసు ప్రభువారు మనకందరికీ ఆయన కలుగు చేయనుగాక. God bless you.